కందుకూరు నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణకు రాజీ లేకుండా కృషి చేస్తానని కనిగిరి ఎమ్మెల్యే, ప్రస్తుత కందుకూరు వైకాపా సమన్వయకర్త బుర్రా మధుసూదన్ అన్నారు. ఆదివారం మధ్యాహ్నం కందుకూరులోని ఆలావారి కళ్యాణ మండపంలో పాత్రికేయుల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు.
మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తుంది. ముఖ్యంగా అంత మంచి కార్యక్రమాలు ఆ విధంగా ఎస్సీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని చెప్పి నా పేదవాళ్ళు, అగ్రకులంలో నా పేదవాళ్ళు వాళ్ళందరి పక్షాన నిలబడి వాళ్ళందరి కోసం నేను పనిచేస్తానని చెప్పే ముఖ్యమంత్రిని భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ఉంచుకున్నాను. అట్లాంటి మంచి మనిషి, మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయడం నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ పథకాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తుంది. ప్రధానంగా కందుకూరు చాలా ఎక్కువ రోజులు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది. మీ అందరూ కూడా తెలుసు, మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, ఏ గ్రామానికి ఏం కావాలో వాళ్ళు ఎలా నోటి మీద చెప్పేయగలుగుతా ఇంగ్లీష్ లాగా ఆ విధంగా అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిని పరంపర కొనసాగించాలని చెప్పేది నేను డిసైడ్ అయ్యాను. వారి సూచనలు తీసుకొని, సలహాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి సుదీర్ఘ అనుభవం ఉంది. ఆ కుటుంబానికి మూడు జనరేషన్ల రాజకీయ అనుభవం ఉంది. ఇద్దరు తాతలు, తండ్రి, ఆయన. వారి ఐడియాలు తీసుకొని కూడా ఈ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను వచ్చే ముందు కూడా డిసైడ్ చేసుకున్నాను. ముఖ్యంగా ప్రజలందరికీ నేను ఒకటే మనం చేస్తున్నాను, కందుకూరు కాన్స్టిట్యున్సీలో లా అండ్ ఆర్డర్ని ఎక్కడా డిస్టర్బ్ కాకుండా ప్రశాంత జీవితాన్ని గడిపేట్టుగా చూస్తానని చెప్పి మీ ద్వారాగా వారికి హామీ ఇస్తున్నాను. ఒకటి అభివృద్ధి, మహేందర్ గారు ఏదైతే మహేందర్ గారు ఏదైతే చేశారో దాన్ని ఇంకా మెరుగ్గా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వారు ఇచ్చే సంక్షేమ పథకాలు అవన్నీ తీసుకొని ముందుకు తీసుకెళ్తాను. లా అండ్ ఆర్డర్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా tdp హయాంలో మీకు తెలుసు, నేను చిన్నప్పుడు చూశాను, మాది ఈ ఊరే, మీకు తెలుసు, ఇక్కడ పుట్టి నేను కంచరగుంటలో, మా అమ్మ వాళ్ళ ఈ ఊరే.
ఇక్కడ నేను సేవా కార్యక్రమాలు చేశాను, మీకు తెలుసు. tdp హయాంలో ఏ విధంగా కాన్స్టిట్యున్సీని డిస్టర్బ్ చేశారో, భయభ్రాంతులు గురి చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా లా అండ్ ఆర్డర్ని అన్ని విధాలుగా సక్రమంగా నిలబెట్టడానికి నేను ముందుంటాను. మీ ద్వారాగా ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఎక్కడ ఎవరి హాస్టల్కి ఇబ్బంది కలగకుండా, ఎవరి ఆస్తులు డ్యామేజ్ కాకుండా, ఒకరికొకరు లాక్కోకుండా ప్రజా జీవనం ప్రశాంతంగా ఉండాలి, లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉండాలని చెప్పి పనిచేస్తాను. మీ ద్వారాగా ప్రజలు తెలియపరుస్తున్నాను. గడిచిన ఐదు సంవత్సరాల్లో కనిగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ డిస్టర్బ్ లేకుండా ఎవరెవరు వాళ్ళు చేసుకొని, ఎవరి వ్యాపారం అభివృద్ధి చేసుకొని సంతోషంగా ఉండేట్టుగా నేను అక్కడ పనిచేశాను, కృషి చేశాను, పనిచేశాను. అది నిదర్శనం. అదే పరంపర మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోని ఇక్కడ కొనసాగిస్తానని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం, తుమాని మాధవరావు గారు ఎమ్మెల్సీ, నా స్నేహితుడు, మేమిద్దరం కలిసి ఎమ్మెల్యేలు కావాలని చెప్పి సమన్వయకర్తలుగా ఇక్కడ పనిచేసాం. వారి సూచనలు, వారి సలహాలు తీసుకొని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా డిసైడ్ అయ్యాను. మేమందరం కూడా ఇద్దరు కూడా ఫ్రెండ్స్, అన్ని విధాలా కూడా వారు కూడా నాకు సహకరిస్తారని కూడా చెప్పడం జరిగింది. పార్టీ లైన్గా నేను పనిచేస్తాను. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న క్యాడర్, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, మండల స్థాయిలో ఉన్న నాయకులు, ఇంకా సెకండ్ క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నిలబడి ఇక్కడే ఉండి అండగా నిలబడతాను.